రాజకీయ రంగం వారసత్వాలకు వేదికవుతుంది. ఇది కొత్తేమి కాకపోయినా ప్రస్తుతం ఏపీలో మూడో తరం వారసులు దూసుకొస్తున్నారు. తండ్రులు, తాతలు వారసత్వాన్ని అందిపుచ్చుకున్న రాజకీయాల్లో అదృష్టం పరీక్షించుకోవడానికి సిద్ధమైపోతున్నారు. ఇప్పటికే నియోజకవర్గాల్లో మొత్తం వ్యవహారాలు చూస్తున్నది కొందరైతే, ఇంకా పై స్థాయిలో రాజకీయ నేపథ్యం ఉన్న వారసులు ఏకంగా ప్రభుత్వాలనే నడిపిస్తున్నారు. మొత్తానికి ఏపీలో మూడో తరం political వారసులు వచ్చే ఎన్నికల నాటికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈ థర్డ్ జనరేషన్ పొలిటీషియన్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది లోకేష్నే. తాత ఎన్టీఆర్, తండ్రి చంద్రబాబు, మామ బాలయ్య ఇలా అన్ని వైపుల నుంచి వారసత్వంతో ఇప్పటికే కీలకంగా మారిన ఆయన త్వరలో మంత్రి పదవి చేపట్టబోతున్నారు. మరోవైపు స్పీకర్ కోడెల తనయుడు శివరాం కూడా చాలా కీలకంగా వ్యవహరిస్తున్నట్టు, వచ్చే ఎన్నికల్లో పోటీకి ఆయన అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నట్టు, సత్తెనపల్లి నియోజకవర్గంలో tdp ఇప్పుడు అంతా ఆయనే అన్నట్లుగా ఉందంట. మరోవైపు జేసీ బ్రదర్స్ ఫ్యామిలీ నుంచి దివాకర్ రెడ్డి కుమారుడు పవన్ రెడ్డి, ప్రభాకర్ కుమారుడు అస్మిత్ రెడ్డి కూడా ఎన్నికల గోదాలో దిగేందుకు రెడీ అవుతున్నారు. అనంతపురంలో పరిటాల రవి తనయుడు శ్రీరామ్ వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం గ్యారంటీ అని తెలుస్తోంది. నెల్లూరులో ఆనం వివేక్ కుమారుడు కూడా వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా tdp టికెట్ సాధించాలని పెద్ద ప్రయత్నమే చేస్తున్నారంట. విజయవాడలో దేవినేని నెహ్రూ తనయుడు అవినాష్తో పాటు పలువురు ఇతర నేతల కుటుంబాల నుంచి కూడా వచ్చే ఎన్నికల్లో పోటీకి వారసులు సిద్ధమవుతున్నారు.